చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూకట్పల్లి వచ్చేసాము. కూకట్పల్లి మెట్రో స్టేషన్ ఇది. కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర అయితే వెళ్తా ఉన్నాము. బండి లోడ్ అయి బయలుదేరినాము. పది గంటలకు నో ఎంట్రీ అయిపోయింది కాబట్టి మనమైతే ఇక్కడ బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాము. గుజరాత్ అహ్మదాబాద్ దాటి కుహు, ఊరి పేరు వచ్చేసి కుహు, కుహులో ఖాళీ అవుతుంది. సరే, దారిలో మీకు మంచి మంచి లొకేషన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే హైదరాబాద్లో అయితే బయలుదేరినాము. ఇక్కడ నుంచి అయితే మనకి తెల్లారేలోపు కర్ణాటక బీదర్కి వెళ్ళి బీదర్లో డీజిల్ ఫుల్ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరి అయితే వెళ్ళిపోతాము. ఎందుకంటే కర్ణాటకలో డీజిల్ ఆరు రూపాయలు తక్కువ కాబట్టి కర్ణాటకలో డీజిల్ అయితే పడతాము. ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్రాలో అయితే కనుక ఆరు రూపాయలు ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనము తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ పట్టేది డీజిల్ కర్ణాటకలో ఫుల్ చేస్తాము. బీదర్లో బీదర్లో ఫుల్ చేసేటప్పుడు ఎంత డీజిల్ పట్టింది ఏంటి అని చెప్పేసి నేను చెప్తాను. బీదర్ పోయేసరికి నైట్ తెల్లారుజాము అయిపోతుంది, టైం అయితే బాగా లేట్ అయిపోతుంది. నేనైతే అక్కడ పోయిన తర్వాత వీడియో తీస్తాను, చూస్తాము. ఇప్పుడు ఇటు నుంచి బయటికి అవుటర్ లేకి వెళ్ళే రోడ్డు మొత్తం అంతా ఖాళీగా ఉంటుంది. అటు పక్క నుంచి వచ్చేది మాత్రము ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మొత్తం బస్సులు వస్తాయి ఈ టైంలో, బస్సులు బయలుదేరుతాయి కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అట. ఈ కూకట్పల్లి వై జంక్షన్ నుంచి ఇటు పక్క మన పటాన్ చెరువు వరకు ఫుల్. అటు నుంచి వచ్చేటప్పుడు పటాన్ చెరువు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇటు పక్క పోయేటప్పుడు అయితే ఏం ట్రాఫిక్ ఉండదు, ఖాళీగా ఉంది కొంచెం, పర్లే బాగానే ఉంది. మియాపూర్ వరకు ఉంటుంది. మియాపూర్ ఆల్విన్ చౌరస్తా దాటిన తర్వాత అయితే ట్రాఫిక్ కూడా ఏమి ఉండదంట, కొంచెం క్లియర్ అయిపోతుంది బాగానే. బస్సుల వాళ్ళు వచ్చేసి అక్కడ వరకు వస్తారు. మియాపూర్ నుంచి మళ్ళీ వారు రిటర్న్ వచ్చేస్తారు కాబట్టి అటు పక్క ఖాళీగా ఉంటుంది. కార్లో చూడండి, యూటర్న్ వచ్చే కాడ ఇటు పక్క అయితే ఇవి పెట్టి ఉంటారు. ఈ కార్లో ఏమో ఆ పక్క నుంచి ఇటు పక్కకు వచ్చేస్తారు చూడు ఎలా వస్తున్నారు. ఆ మాదిరి వచ్చేస్తే ఇట్లా లారీ వాళ్ళు మళ్ళీ ఏమన్నా అయితే లారీ వాళ్ళే తప్పు అంటారు, చూసుకోకుండా వచ్చేదేమో వాళ్ళు. కార్లో మొత్తం అంతా రాంగు తొలగమే చూడు ఎలా పోతుంటారు వాళ్ళు, ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోతారు. ఇటు పక్క లెఫ్ట్ సైడ్ వస్తూ ఉంటారు, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ యూటర్న్ తీసుకునే దానికి ఇటు పక్క వెళ్తారు. మళ్ళీ ఈ పక్క లెఫ్ట్ సైడ్ ఉండేవాడు రైట్ సైడ్కి వెళ్ళాలంటే రైట్ సైడ్కి, ఈ పక్క నుంచి ఆ పక్కకి వస్తారు. ఖచ్చితంగా ముందుగానే చూసుకొని ఎటు పక్కకి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి ముందుగానే అటు పక్కకి వెళ్తే మాత్రం బాగుంటుంది. కానీ అటు పోరు, లారీ వాళ్ళే తప్పని చెప్తారు ఏదన్నా జరిగితే సంథింగ్.
అందుకు ఈ ఇప్పుడు వచ్చేసి మనము భాగ్యనగర్ భాగ్యనగర్ మెట్రో ఫ్లైఓవర్ మెట్రో దగ్గర ఉన్నాము. Railway station, metro railway station metro station దగ్గర. ఇక్కడ మనమైతే పది గంటలకు నో ఎంట్రీ అంటే తొమ్మిది యాభైకే బయలుదేరి వచ్చేసినాము. ఇప్పుడు కరెక్ట్గా పది అయిపోయింది. పోలీసు వాళ్ళు అయితే ఎవరు తగలరు, ఐదు నిమిషాలు పది నిమిషాలకి ఏం అవ్వదు, వాళ్ళు పట్టించుకోరు. బస్సు వాళ్ళు బస్సు వాళ్ళది ఒకది, కార్ల వాళ్ళది ఒకది, తలనొప్పి సిటీలో ఎంత risk. Metro pillar metro flyover పట్టుకొని వెళ్తే చక్కగా ఆల్విన్ చౌరస్తా వరకు వెళ్తుంది మెట్రో పట్టుకొని వెళ్తే కూడా. చూడండి ట్రాఫిక్ అయితే ఇటు పక్క అయితే ఫుల్ మొత్తం బస్సులు ఆగి ఉన్నాయి. ఇక్కడ నుంచి పంజాగుట్ట ఈ పక్క దాటి ఆ లాస్ట్ ఆరంగర్ వరకు బస్సులో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో. చూడండి ఇక్కడ యూటర్న్ దగ్గర ఇదిగో లెఫ్ట్ సైడ్ పోతా ఉండే కారు వచ్చేసి యూటర్న్ తీసుకునేదానికి చూడు ఏ పక్క వెళ్తున్నాడు. అగో అటు ఉంటుంది కార్లలో బైక్ ఎట్లా వెళ్తాడు. ఆ విధంగా వెళ్తే మరి ఇటు పక్క తోలే వాళ్ళకి ఎట్లా ప్రాబ్లం అయిపోతాయి కదా డ్రైవర్కి అయితే. మా డ్రైవర్ ఇదే తలనొప్పి అయిపోతుంది. కరెక్ట్గా ఒక్కడు కూడా బండి తోలేవాడు లేడు, అవగాహనే లేదు బండి తోలడంలో. చదువుకుంటారు, కార్లు ఏమో తెచ్చుకుంటారు, వారం పది రోజులు నేర్చుకునేది రోడ్ల మీద. చూడు చూడు ఆ రోడ్డు ఎట్లా ముందుకు వచ్చి బ్రేక్ కొడతా ఉన్నాడు ఒక ఆయన ముసలాయన. అగో చూడు అటు పక్కకి వెళ్తాడు, ఇటు పక్క పోయేవాడు అటు పక్కకి వెళ్ళి ఆడ పోయి యూటర్న్ తీసుకుంటాడు. అట్లా వెళ్తాం వీళ్ళతోని. ఎందుకంటే ఈ మనమైతే లారీ తోలేటప్పుడు సిటీలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కార్లతో చాలా రిస్క్ అయిపోతుంది ఇక్కడ సిటీలో. ఇగో ఇగో లోకల్ బస్సులలో పంచాయతీ చూడండి ఒకసారి. ఇగో ఏడేదో యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ అయితే జరిగింది చూడండి. బైక్ అయితే ఏదో కొట్టేసినాడు, బైక్ ఏదో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఏదో బైక్ అయితే తగిలిచ్చేసినాడు, కానీ ఆడైతే ఏదో సంథింగ్ జరుగుతుంది అన్నమాట. బాగా ఆటో వాడు తగిలిచ్చాడో మరి బైక్ వాడు తగిలిచ్చాడో అయితే తెలియదు, మొత్తానికి అయితే ఏదో సంథింగ్ జరిగింది. బస్సు వాడు ఎలా ఆపినాడు రోడ్డు మీద.
చక్కగా ఆపేది కూడా చేత కాదు ఈ సిటీలో తోలే వాళ్ళకు బస్సులు కానీ ఆటోలు కానీ ఇవన్నీ. లారీ వాడైతే ఎప్పుడైనా కరెక్ట్గా వెళ్తూ ఉంటాడు, వాళ్ళ లైన్లో వాడు పట్టుకొని వెళ్తూ ఉంటాడు. కానీ తప్పుడు పడేది మాత్రం లారీ డ్రైవర్నే తప్పుడు పడతాడు. లారీ వాడే తాగి ఉంటాడు, తాగి తోలి ఉంటాడు అని చెప్పేసి వాడు తాగకపోయినా కూడా ఆ మాట అయితే చెప్పేస్తారు అంతే. ఇట్లుంటుంది మన జనాలతో. ఏ అలవాటు లేనోడైనా కూడా లారీ వాడు ఖచ్చితంగా తాగుతాడు, తాగి ఉంటాడు అనే ఇదిగా ఉంటారు. కానీ వాళ్ళు ఏ విధంగా వచ్చినారు, తప్ప రైట్ ఎవరిది రాంగ్, లారీ వాడిదే తప్ప అని చెప్పేస్తారు అంతే. ఇంకా మనం ఏం మాట్లాడలేము, ఎందుకంటే అట్లా అయిపోయింది ఫీల్డ్ పరిస్థితి ఆ విధంగా అయిపోయింది. నేను మంచోనికి అదే మా ఏరియాలో అయితే అందరినీ ఒకే కాటికి కట్టేస్తున్నారు అన్నట్లు మంచోనికి చెడ్డోనికి ఇద్దరిని ఒకే విధంగా చూస్తా ఉన్నారు. దానివల్ల లారీ డ్రైవర్ అంటే కొంచెం విలువ లేకుండా అయిపోయింది. కానీ మేమైతే మాత్రం ఖచ్చితంగా మేము ఏ సరుకులు తోలకపోయినా కూడా పది రోజులు బండ్లు ఆగినాయంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క వస్తువు బాగా ఇబ్బంది పడిపోతారు జనాలు. కానీ లారీ డ్రైవర్ని మాత్రం ఎవడు పట్టించుకోరు. అంతెందుకు పెట్రోల్ బంకులోకి వెళ్తే పెట్రోల్ బంకులో కారోడు రెండు వేల రూపాయలు డీజిల్ కొట్టేశాడు. వానికేమో క్యాప్ తీసి సార్ సార్ అని చెప్పేసి వాని డీజిల్ వాడు బండి దిగకుండానే డీజిల్ కొట్టేస్తాడు. లారీ వాడు ముప్పై వేల రూపాయలు డీజిల్ పడితే కూడా అసలు ఎవడు పట్టించుకోడు, క్యాప్ తీయరు అసలు. చెప్పినా ఎంత కొట్టే, లాక్ చేయి, ఓపెన్ చేయి, వేసుకో. వాడికైతే మొత్తం వాడే క్యాప్ తీస్తాడు, వాడే తగిలిస్తాడు, బిల్లు చేతికి ఇస్తాడు, అద్దం తుడుస్తాడు పెట్రోల్ బంకులో. వాడు పట్టించేది రెండు వేల రూపాయలు డీజిల్. ఆ రెండు వేల రూపాయల డీజిల్కు వాడు అంత చేస్తాడు. మరి ఎందుకు అనేది మనం ముప్పై వేల రూపాయలు డీజిల్ పడితే కూడా మనల్ని పట్టించుకోడు వాడు అసలు. మరి అట్లా అయిపోయింది లారీ పరిస్థితి అంటే ఆ విధంగా ఉండాలి. ఏం చేస్తాం, ఏం చేయలేం. కారణం మెయిన్ ఏం రా అంటే పైన పైన నుంచే ఎంత ప్రాబ్లం అవుతా ఉంది డ్రైవర్ కానీ ఓనర్లకు కానీ. లారీ అంటేనే ఆ విధంగా అయిపోయింది. కానీ లారీ లేకుంటే పని జరగదు. కానీ లారీకి విలువ లేదు, డ్రైవర్కి విలువ లేదు. ఇక్కడైతే మెట్రో ట్రైన్ వెళ్తా ఉంది పైన పైన ట్రైన్ అయితే ఖాళీగా ఉంది. नाम क्या भाई आपका?
मेरा नाम फजल खान है।
अफजल खान, फजल खान।
फजल।
अच्छा, तुम्हारा मुंह दिखाओ, एक बार दिखाओ कैमरा को, हाय बोलो।
हाँ जी।
देखो भाई, अस्सलाम वालेकुम, मेरा नाम फजल खान है। हम दोनों गुजरात जा रहे हैं। दुआ करो अच्छे से पहुंच जाए। हमारे को बहुत तकलीफें आते रहते रास्ते में, कभी टायर फूट गया, कभी इन्हें लगड़ लिया, कभी उन्हें घस लिया, बहुत सारे मसले होते रहते हमारे साथ। मगर फिर भी क्या है, भैया के साथ पहली ट्रिप है अपनी, भैया संभाल के लेके चलते हैं और समझना है अपने को ये लाइन, अपन नए आए हुए हैं ये लाइन में, इंशाल्लाह बहुत जल्दी समझ जाएंगे। आप लोग भी दुआ करो। देखो भैया कैसा चला रहे हो, ट्रैफिक में बताता हूँ आपको कैसी है।
अभी तो हम दोनों मिलके पहले चक्कर जा रहा हूँ। Chandanagar Miyapur metro station.
Metro station.
अभी మనమైతే ఇప్పుడు బీదర్ బంకులోకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు డీజిల్ అయితే కొట్టిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై మూడు పైసలు ఉంది రేట్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై మూడు పైసలు అయితే ఉంది డీజిల్. రాత్రి అయితే జహీరాబాద్ డాబాలో అయితే పడుకునేసినాము, అక్కడ నిద్ర వస్తుంది అని చెప్పేసి. ఇప్పుడైతే డీజిల్ బంకులోకి వచ్చి డీజిల్ అయితే కొట్టిస్తున్నాము. ఇంకా డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతాము ఇంకా. ఎందుకంటే మహారాష్ట్రలో అయినా లేట్ అవుతుంది, అక్కడ ఆపుకోవాలని చెప్పేసి మేము ఏదో నైట్ ఇక్కడే ఆపుకునేసి పడుకున్నాము. ఇప్పుడు డీజిల్ కొట్టించుకొనేసి బయలుదేరుతాము. ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నాము, ఎంత పడుతుందో చూడాలి. డీజిల్ కొట్టించిన తర్వాత బిల్ ఎంత అమౌంట్ ఇచ్చేసి తర్వాత బయలుదేరుతాము. చూడండి ఫ్రెండ్స్, రెండు వంద మూడు వందల ఇరవై ఎనిమిది లీటర్లు అయితే డీజిల్ పట్టింది. మూడు వందల ఇరవై ఎనిమిది లీటర్లకు గాను మనకైతే వంద రూపాయలు బెడ్షీట్ అయితే ఇచ్చినారు పెట్రోల్ బంక్లో. ఈ బెడ్షీట్ అయితే మనకి ఉపయోగపడుతుంది, చలి పుడుతుంది కాబట్టి బాగా ఇది బాగుంటుంది. మనకైతే వంద రూపాయలు గిఫ్ట్ అయితే ఇచ్చినారు బెడ్షీటు. కానీ మేము నైట్ రావాల్సింది తెల్లారి ఇక్కడికి బంకులోకి వచ్చినాము. అక్కడ పడుకొని నిద్రపోయినాము జహీరాబాద్లో. లేట్ అవుతుంది మళ్ళీ అక్కడ నిద్ర ఫుల్గా వస్తుందని చెప్పేసి అక్కడే పడుకొని నిద్రపోయినాము. అందుకు ఇప్పుడు తెల్లారి ఇప్పుడు టైం వచ్చేసి మనకి తొమ్మిది అవుతా ఉంది. తొమ్మిది గంటలకైతే మనం జహీరాబాద్ వచ్చి ఇక్కడికి మన బీదర్ వచ్చి డీజిల్ ఫుల్ ట్యాంక్ పట్టించుకొని వేసి వెళ్తా ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకోకుండా మీకు మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తాను. షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకుండా బెల్ కొట్టండి. Okay, bye friends.